Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం పెరాలసిస్ అంటే పక్షవాతానికి క్యూర్ చేసే ఒక సులువైన అద్భుతమైన చిట్కా గురించి మనం తెలుసుకుందాము. సో పెరాలసిస్తో ఎవరైతే బాధపడుతున్నారో వారికి ఎంత పర్సెంట్ ఉంది అంటే మరి హెవీగా ఉందా పెరాలసిస్, లేదా వన్ సైడ్ ఉందా, కొద్దిగా తక్కువగా ఉందా అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. దీనికి మనం చేయవలసిందల్లా ఏంటంటే ఈ పెరాలసిస్ వచ్చిన వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉంటారో, ఈ పక్షవాతానికి గురైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి మసాజ్ చేయాల్సి ఉంటుంది. సో ఒక ఆయిల్ని ఎలా తయారు చేసుకోవాలో చాలా సింపుల్గా చెప్తాను నేను. ఈ ఆయిల్ చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది, ఎలాంటి డౌట్ లేదు. 100% మీకు 3 నెలల్లోనే దాని యొక్క ఫలితం అనేది మీరు చూస్తారు. ఓకేనా? సో ఈ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలి అంటే ఒక హాఫ్ లీటర్ 500 ml నువ్వుల నూనె తీసుకోండి. ఒక 500 ml నువ్వుల నూనె తీసుకొని అందులో ఆ 500 లీటర్ నువ్వుల నూనెలో ఒక 200 గ్రాముల ముద్ద కర్పూరం వేయండి. 200 గ్రాముల ముద్ద కర్పూరం వేయండి. వేసి ఇందులో ఒక 6 నుంచి 7 నల్ల ఉమ్మెత్త కాయలు, నల్ల ఉమ్మెత్త కాయలు అనేటివి మీరు ఒకసారి తెలియకపోతే గూగుల్లో సెర్చ్ చేయండి. నల్ల ఉమ్మెత్త చెట్టు మీరు ఎప్పుడు చూస్తూనే ఉంటారు, దాని కాయలు ముళ్ళులాగా ఉంటాయి రౌండ్గా. ఈ నల్ల ఉమ్మెత్త కాయలు తీసుకొచ్చి దాన్ని కచ్చపచ్చ దంచి ఆ నూనెలో వేసి ఈ కర్పూరము ఇవన్నీ వేసి నిదానంగా మరగనివ్వాలి. సుమారుగా ఒక half an hour to 1 hour నిదానంగా మరిగిన తర్వాత ఈ పెచ్చులన్నీ నల్లగా మారిపోతాయి. మారిన తర్వాత దాన్ని వడబోసుకొని భద్రపరచుకొని ప్రతిరోజు 1 లేదా 2 సార్లు పక్షవాతం, ఫర్ ఎగ్జాంపుల్ చేయలేవడం లేదనుకోండి, ఇక్కడ నుంచి ఈ చేయి మొత్తం, ఓకేనా, ఈ జబ్బ నుంచి ఈ చేయి మొత్తం, ఓకేనా, ఆ నూనెను మసాజ్ చేయాలి. మసాజ్ చేసే ముందు దాన్ని కొద్దిగా గోరువెచ్చగా చేసుకోండి, స్కిన్ కి మంచిగా అప్లై అవుతుంది. చేసుకొని మంచిగా ఎంతసేపు అంటే ఒక 10 నిమిషాల పాటు మంచిగా తీడినట్టుగా గట్టిగా మసాజ్ చేసుకోవాలి. కాలుకైతే కాలుకి, నడుమైతే నడుముకి. సో ఏ ప్రాంతంలో పక్షవాత తత్వాలు ఉన్నాయో అక్కడ ఈ ఆయిల్ని ప్రతిరోజు మసాజ్ చేసుకుంటూ ఉండాలి. మీకు వీలైతే ఒక పావు కేజీ అశ్వగంధలో సుమారుగా 5 గ్రాముల త్రైలోక్య చింతామణి అని ఒక భస్మం లభిస్తుంది. దీన్ని కలుపుకొని ఉదయం రాత్రి గోరువెచ్చటి పాలతో కనుక ఇస్తూ ఉంటే ఫలితాన్ని మరింత త్వరగా మనం చూడవచ్చు. దీంతో పాటుగా చాలా మంది కూడా వాకింగ్ కంపల్సరీగా రెగ్యులర్గా వాళ్ళను నడిపిస్తూ ఉండాలి. ఓకేనా? ఒక పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ ఉదయం రాత్రి 2 పూటలు నడిపిస్తూ ఉండాలి. ఇలా నడవడం వల్లనే ఈ ఆక్యుప్రెషర్ వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెరుగుతూ ఉంటుంది. దీనివల్ల ఈ సమస్య అనేది ఎక్కువ త్వరగా క్యూర్ అవుతూ ఉంటుంది. చిన్న చిన్న ఏదైనా రౌండ్ బాల్స్ లాంటివి తీసుకొని అరిపాదాలలో కూడా మసాజ్ చేయాలి వాటితోటి. ఈ బ్లడ్ సర్క్యులేషన్ అంటే వీటికి కావాల్సినటువంటి ప్రెషర్ పాయింట్స్ అనేవి అరిపాదాలలో వేళ్ళ దగ్గర ఎక్కువగా ఉంటాయి. సో అలాంటి వాటితోటి మీరు చేసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ పక్షవాతం అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది మీరు గమనించవచ్చు. మంచి ఫుడ్ కనుక తీసుకున్నట్లయితే మరింత త్వరగా దీని నుంచి కోలుకునే అవకాశం అనేది ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు కనుక మరే ఇతర సమస్యలతో బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం నాతో ఛానల్ అందిస్తుంది. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా దాని పరిష్కారం ఇచ్చే విధంగా మేము ప్రయత్నిస్తాము. So thank you.